తాజాగా నిన్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్ర చంద్రశేఖర్ రెడ్డి గారు రెడ్ క్రాస్ చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. చేసి ఆ విలేకరు సమావేశంలో మీ కూటమి మంత్రి గారైన నారాయణ గారిని విమర్శించడం జరిగింది. దానిపై మీ అభిప్రాయం తెలియజేయండి.
చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక విద్యావేత్త, వ్యాపారవేత్త. విద్య అంటే ఈరోజు వ్యాపారం అయిపోయింది, ఒక వ్యాపారవేత్త. ఆయన సమాజం పట్ల, సమాజ శ్రేయస్సు పట్ల ఆయనకి ఆయన చాలా మక్కువ అని చెప్పడం జరిగింది. ఈరోజు మినిస్టర్ గారు ఆయన నారాయణ గారిని విమర్శిస్తూ ఉన్నారు. మేము కూడా చెప్తా ఉన్నాం, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలని సభలో తెలియజేస్తున్నాను. ఎందుకంటే రెడ్ క్రాస్ చరిత్ర గురించి కూడా చెప్తాను. రెడ్ క్రాస్లో నేను సుమారు నా పవన్ కళ్యాణ్ గారి అభిమానులంతా సుమారు ఒక యాభై వేల నుంచి అరవై వేల మంది దాకా రక్తదానం చేశాం కాబట్టి చెప్తా ఉన్నాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రక్తదాన ఉద్యమంలో నేను పనిచేయడం జరిగింది. రెండుసార్లు నాకు గవర్నర్ అవార్డులు కూడా వచ్చడం జరిగింది. ఆ అంత కష్టపడితేనే నాకు అన్ని గవర్నర్ అవార్డులు, కలెక్టర్ గారి అవార్డులు రావడం జరిగింది. నేను చెప్పడం ఏంటంటే, మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా గెలిచారనేది ఈరోజు మొత్తం యావత్తు రాష్ట్రం కూడా తెలుసు. ఈరోజు మీరు అక్కడ లైఫ్ నెంబర్లు ఎంతమంది ఉన్నారు? ఆ రోజు రెండు వేల రెండు నుంచి ఈ రోజు మొన్నటిదాకా రెండు వేల పంతొమ్మిది దాకా లైఫ్ నెంబర్ల నుంచి వెయ్యి మందే ఉండారు. మీరు వచ్చిన తర్వాత నుంచి మూడు వేల మంది, నాలుగు వేల మంది అయిపోయారు. అంటే ఏ రోజు బ్లడ్ ఇని పిల్లలు కూడా లైఫ్ నెంబర్గా జాయిన్ చేసుకోవడం జరిగింది. మేము లైఫ్ నెంబర్ జర చేసుకోవడం గొప్ప విషయమే, కానీ దాని మీద ఏ అవగాహన కూడా లేదు. రక్తదానం ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకి లైఫ్ నెంబర్ కూడా ఇవ్వకుండా మీరు వాళ్ళకిచ్చి వాళ్ళని మెంబర్షిప్ చేసి మీరు రెండుసార్లు మీరు గెలవడం జరిగింది. ఈసారి వాస్తవాలు తెలిసిన ప్రతి ఒక్కరూ నిజంగా రేపు ఓటింగ్ ఖచ్చితంగా జరుగుతుంది. ఖచ్చితంగా ఆ రెడ్ క్రాస్ సంస్థలో బ్లడ్ మీద అవగాహన కలిగిన వాళ్ళు, సామాజిక సేవ చేసేవాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఉండాలని ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాను.
మీరు ఆ రెడ్ క్రాస్ ఎలక్షన్లో మీరు పోటీ చేయడం జరిగింది. మీకు మంచి ఓట్ బ్యాంక్ అయితే రావడం జరిగింది. అప్పుడు హేమహేమీలు పోటీలో ఉన్నారు. మీరు పోటీ చేయడం ఏ విధంగా అని చెప్పి మీరు పోటీ చేయగలిగారు? అందులో ఆయన చైర్మన్ అయిన తర్వాత నుంచి మీరు చూసిన సంఘటనలు ఏమైనా ఉంటే తెలియజేయగలరు.
రెడ్ క్రాస్లో అనేక మార్లు ఎలక్షన్ జరగడం జరిగినాయి. దాంట్లో నేను ఎప్పుడు పోటీ చేయలేదు, వెనకుండి నేను మద్దతు ఇచ్చేవాడిని. ఆ రోజు బ్లడ్ బ్యాంకులో పాత స్టాఫ్ ఉండేవాళ్ళు, పాత కమిటీ ఉండేవాళ్ళు. దాంట్లో రవీంద్ర గారు, సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా కృష్ణ గారు, ఆ టీంలో నేను కూడా నెంబర్గా పనిచేయడం జరిగింది. ఆ రోజుల్లో వాళ్ళని చూసి నేను కొన్ని నేర్చుకున్నాను. ప్రజల పట్ల వాళ్ళు చూపిస్తున్న విశ్వాసం, ప్రజల పట్ల వాళ్ళు చూపిస్తున్న నిబద్ధత, వాళ్ళు ప్రజల కోసం వాళ్ళు చేసే కార్యక్రమాల తపనను చూశాను నేను.
ఈరోజు ఎక్కడ అగ్ని అగ్ని ప్రమాదం జరిగితే ఆ కుటుంబానికి పోయి వాళ్ళు ఒక నెల రోజు సంబంధించి ఒక బ్యాగ్ ఇస్తారు, కిట్టు. దాంట్లో పప్పు ధాన్యాలు ఉంటాయి, బియ్యం ఉంటాయి, ఒక దబర్లు అన్నీ ఉంటాయి, స్టవ్తో సహా ఇస్తారు. ఇటువంటి కార్యక్రమాలు చూసుకొని నేను కూడా జనసేన పార్టీ ద్వారా ఎక్కడ ఏం జరిగినా బెడ్షీట్లు పండు అన్నీ పోయి ఇచ్చేవాడిని. అక్కడ చూసే నేను చేసేవాడిని. అలాంటి దాంట్లో నేను పోటీ చేయాలని నేను ఆ రోజు అనుకున్నాను. నేను కూడా కమిటీలో నెంబర్ అవ్వాలి, ఈ పోటీ చేసి గెలిచిన తర్వాత నేను కూడా నా వంతు నేను కూడా దీంట్లో సేవ చేయాలని చెప్పి నేను అనుకొని నేను పోటీ చేయడం జరిగింది. ఆ పోటీలో అనేక మంది ఏమా ఏమిలు ధనవంతులు, ఏ రోజు రక్తం నీరు వచ్చి ధనవంతులు ఉండేవాళ్లే వచ్చి పోటీ చేయడం జరిగింది. ఈరోజు కూడా కమిటీలో ధనవంతులే ఉన్నారు. రేపు నిస్వార్థంగా రేపు జరగబోయే ఖచ్చితంగా ఎలక్షన్ జరుగుతుంది ఏప్రిల్ లోపల. ఆ దాంట్లో కూడా నేను కూడా పోటీ చేసి స్వచ్ఛందంగా పనిచేసే వాళ్ళని ఆడ కూర్చోపెట్టడానికి నారాయణ గారితో మాట్లాడి నిజమైన ప్యానల్ ఆడ కూర్చునేదానికి నా వంతు పనిచేస్తానని సందర్భం తెలియజేస్తున్నాను.
చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడుతూ, మేము కోవిడ్ సమయంలో రాత్రి అనక పగలనక మేము బాధితుల్ని శవాలను కూడా మోసాము. మీ కొరవాళ్ళందరూ ఇంట్లోనే పరిమితం అయ్యారు. మేము రెడ్ క్రాస్ ద్వారా నేను స్వయంగా నేనే వెళ్ళి కష్టపడి ఆ యొక్క బాధితుల్ని ఆదుకోవడం జరిగింది. వాళ్ళకి నిత్యావసర సరుకులు కావచ్చు, ఇంకా వాళ్ళ పరికరాలు కావచ్చు అన్నీ నేను అందించాను అని చెప్పి ఆయన వ్యాఖ్యానిస్తాను. దీనిపై మీ స్పందన ఏ విధంగా ఉండబోతుంది?
వాస్తవం చెప్పుకుంటే నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ చేసిన సహాయ సహకారాలు ఎవరు మర్చిపోరు. చంద్రశేఖర రెడ్డి గారికి కూడా తెలుసు ఇవన్నీ. జనసేన పార్టీ ముందుకొచ్చి ఆనాడు కోవిడ్ సమయంలో అక్కడ ప్లేట్లెట్స్ కావచ్చు, ఆ రోజు ప్రతి ఒక్కరికి కౌంటింగ్ తగ్గిపోయేది. బ్లడ్ కౌంటింగ్ తగ్గిపోయినప్పుడు ఎంతమంది వచ్చి బ్లడ్ ఇచ్చారనేది మీకు మీకు ముఖాముఖి మీకు తెలుసు. అదేవిధంగా ఆ సమయంలో మీరొక్కరే కదన్నయ్యా పనిచేసింది, మేము మాలాంటి జన సైనికులు వందల మంది రోడ్డు మీదకి వచ్చి ఉదయం పొయ్యి వెలిగిస్తే రాత్రి పొయ్యి ఆపేవాళ్ళమి. సుమారు రోజుకి రెండు వేల మందికి భోజనం పెట్టేవాళ్ళమి. ఫస్ట్ వే, సెకండ్ వే, హాస్పిటల్లో మెడిసిన్ లేకపోతే, బెడ్లు లేకపోతే పెద్ద హాస్పిటల్లో అక్కడ పోయి అధికారులతో మాట్లాడి వాళ్ళకి బెడ్లు అరేంజ్ చేసేవాళ్ళమి. ఇట్లా ఎత్తుకుంటే కొన్ని వందల మందికి మేము సహాయ సహకారాలు అందించాం. ఇట్లా మేము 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 చేసుకుని మేము చెప్పుకోలేము. కానీ ఈరోజు నెల్లూరు నగరం, ఈరోజు రాష్ట్రం అంతటా ఆక్సిజన్ సిలిండర్లు ఎన్ని ఇచ్చారో లిస్టు కూడా మీకు ఉంది, మీ దగ్గర మా దగ్గర లిస్టు ఉంది. ఒకసారి మీరు ఆలోచించాలా. మీరు మంచి వర్తలు, మంచి వ్యక్తులు, మీరు అలా విధంగా చెప్పడం అనేది చాలా బాధాకరం. చేసిన వాళ్ళు మాకు తెలుసు కాబట్టి ప్రజల్లో ఎప్పుడు మీరు ఉన్నారో మేము ఉన్నారో ప్రజలకు తెలుసు. ఈరోజు దయచేసి నారాయణ గారిని మీరు మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఏ రోజు నారాయణ గారు మీ స్కూల్స్ మీద కావచ్చు, మీ కాలేజీల మీద కావచ్చు, ఈరోజు మీకు ప్లే గ్రౌండ్ కూడా లేదు మీ కాలేజెస్కి. అనేక ఈరోజు అనేక సంబంధించిన కూడా మీకు చాలా ఉన్నాయి. అవి ఏ రోజు నారాయణ గారు ఏ రోజు మాట్లాడలేదే. ఆయన పని ఆయన అభివృద్ధి, ఆయన పని ప్రజల శ్రేయస్సు, ఆయన పని ప్రజలకి ఏమి కావాలో చేసే వ్యక్తి. శ్రీ నారాయణ గారిని మీరు అలా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. దయచేసి వెంటనే మీ మాటలు వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భం తెలియజేస్తున్నాను.
A one media శివాతో.